మేము మితిమీరిని వేగంతో వెళ్ళడం అలాగే ఈ బైక్ రైడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హెల్మెట్స్ లేకుండా హెల్మెట్స్ ధరించకుండా ప్రయాణం చేయడం లైసెన్స్ లేకుండా ప్రయాణం చేయడం మైనస్ డ్రైవ్ చేయడం ఇటువంటి సంఘటనలు ప్రధానమైన కానీ ముఖ్యంగా మితిమీరిని వేగం రోడ్డుపై ఉన్నటువంటి సిగ్నల్స్ని గమనించకపోవడం ఎదురుగా వచ్చే వాహనాలను గమనించుకోవడం ఈ కారణం చేత ఈ యాక్సిడెంట్స్ అన్నీ జరుగుతున్నాయి దీనికి సంబంధించి ఈ మేము ముక్కుంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రధానంగా మాకు హైవే ఎన్హెచ్ ఫైవ్ వన్ సిక్స్ ట్వంటీ కేఎం అలాగే ఆర్ఎండ్బి రోడ్స్ ఆఫ్ ఫిఫ్టీ కేఎం వరకు మిగతా పంచాయతీ రోడ్స్ ఉన్నాయి ఈ పరిధిలో జరుగుతున్న యాక్సిడెంట్లన్నీ గమనించినప్పుడు మా గౌరవ అల్లూరు సీతారామరాజు జిల్లా ఎస్పీ గారు శ్రీ అమిత్ బర్దార్ సార్ ఆదేశాల మేరకు మరియు మా సిఏ గారు ఎల్ సన్యాశ్ నాయుడు గారు ఎస్ నాయుడు గారి ఉత్తర్వుల మేరకు ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ ఇంజనీరింగ్ ఎన్ఫోర్స్మెంట్ ఈ కాన్సెప్ట్లో ఈ రోడ్డు ప్రమాదాల నివారణ కోసం ప్రత్యేకమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఉద్యోగం ముఖ్యంగా ఎడ్యుకేట్ చేస్తున్నాం ఈ రోడ్డు ప్రమాదాలకు సంబంధించి ఈ ఎలా జరగకుండా ఉండాలి అని చెప్పి ఆలోచించినప్పుడు ఈ రోడ్డు పక్కన ఉన్నటువంటి గ్రామాలు మండలంలో ఉన్నటువంటి గ్రామాల్లో సీఏ గారు నేను సందర్శించి ఆ గ్రామంలో ఉన్నటువంటి బైక్ రైడర్స్ని అలాగే వాహనాలు నడిపేటువంటి ఆటో అదర్ జీప్స్ ఈ డ్రైవర్స్తో మీతో మీటింగ్స్ ఆర్గనైజ్ చేస్తూ వారందరికీ ఎడ్యుకేట్ చేస్తున్నాం ఒక విలువ తెలియజేస్తున్నాం నిర్లక్ష్యం కారణంగా ఏ ఒక్కరు కూడా రోడ్డుపై ప్రమాదాలు జరిగి కోల్పో ఆలోచనతో వారి గ్రామాల్లో సందర్శించి ఆ యువతని అలాగే కూలీ చేసుకుని వచ్చేటువంటి బైక్ రైడర్స్ వీళ్ళందరినీ గ్యాదర్ చేసుకుని ముఖ్యంగా ఎడ్యుకేట్ చేస్తున్నాం జాగ్రత్తగా రోడ్డుపై నడపాలని వాహనాన్ని మధ్య కాలంలో కల్పిస్తున్నారు కదా ఏమైనా ప్రయోజనం ఉంటుందా ఈ అవగాహన కార్యక్రమాలు చేయడం వల్ల చాలా వరకు యువకుల్లో మార్పు వచ్చింది ముఖ్యంగా కాలేజ్ స్టూడెంట్స్ అలాగే సాయంత్రం సమయంలో వర్క్ ముగించుకొని వచ్చి తిరిగి ఇంటికి వెళ్ళేటటువంటి వాళ్ళు ఇటువంటి వాళ్ళందరిలో చాలా మార్పు కనిపిస్తుంది ఈ దీనివల్ల ఏంటంటే యువకులు వారి యొక్క వాహనాలు నడిపేటప్పుడు బై హెల్మెట్స్ హెల్మెట్స్ ధరించుకొని వెళ్ళి చేస్తున్నారు అలాగే నైట్ ఈ పనులు పూర్తి చేసుకొని వచ్చేటప్పుడు కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు డ్రగ్ తాగి నడపకుండా వెళ్ళడానికి చేస్తున్నారు విలేజ్లో వీళ్ళు అవగాహన పరచడం వల్ల మంచి ఫలితాలు అయితే సార్ ఈ మధ్యకాలంలో జరిగిన యాక్సిడెంట్లు కొంచెం డ్రంక్ అండ్ డ్రైవ్లు ఉన్నోళ్ళు జరుగుతున్నాయి అంటున్నారు వాస్తవం అని డ్రంక్ అండ్ డ్రైవ్ కాదు ప్రత్యేకంగా డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది కాదు ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి వాటిలో ఈ డ్రైవర్స్ నిర్లక్ష్యం ఏదైతే ఉందో మిత్తి మీద వెళ్ళడం ఎదురుగా వస్తున్నటువంటి వాహనాలు సరిగా అంచనా ఆ రోడ్డు ఎవరి లైన్ ఏదైతే ఉందో ఆ లెఫ్ట్ సైడ్ వెళ్ళాల్సిన వాళ్ళు లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి రైట్ సైడ్ వెళ్ళాల్సిన వాళ్ళు రైట్ సైడ్ వెళ్ళాలి ఆ మార్జిన్ ని తప్పినప్పుడు

అలాగే బైక్ రైడర్స్ ఎవరైతే ఉన్నారో హెల్మెట్స్ అందరూ తుచకొక పాటించండి ధరించండి అలాగే మన లెఫ్ట్ సైడ్ రోడ్ సైడ్ రోడ్కి లెఫ్ట్ సైడ్ వెళ్ళాల్సిన వల్ల లెఫ్ట్ సైడ్ మార్జిన్ చూసుకోవాలి రైట్ సైడ్ వెయాల్సిన రైట్ సైడ్ మార్జిన్ చూసుకోవాలి ఈ ఎదురుగా వచ్చే వాహనాలు కానీ పూర్తి కానీ గమనించినప్పుడు ఈ రోడ్డు ప్రమాదం జరుగుతుంది అలాగే ఈ డ్రంక్ అని ఎవరైనా తాగిచ్చేసినట్లయితే అటువంటి వారి వల్ల మనం వచ్చే వెహికల్ సరిగ్గా జెక్ చేసుకోలేకపోతారు దానివల్ల ఈ యాక్సిడెంట్ జరుగుతుంది దీనికి సంబంధించి మన కుంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో మన ఎస్పీ గారి ఆదేశాలు మేరకు ప్రతిరోజు ఏవైతే బ్లాక్ స్పాట్స్ హైవే పక్కన ఉన్నటువంటి అలాగే లాంగ్ సీ టైప్ ఉన్నటువంటి కొన్ని రోడ్స్ ఉన్నాయి వీటిని బ్లాక్ స్పాట్గా గుర్తించి ఆయా ప్రదేశాల్లో సైనేజ్ బోర్డ్స్ ఏర్పాటు చేస్తున్నాం అలాగే సాయంత్రం మధ్య సమయాల్లో ఆ వాహనాలు తనిఖీ చేస్తున్నప్పుడు ఆ రైడర్స్ అందరినీ కూడా వాళ్ళు కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది మరియు ఈ డ్రాన్ కానీ ఎవరైనా చేస్తున్నారో అటువంటి వాళ్ళని కోర్టు మీద హాజరుపరుస్తున్నాం పబ్లిక్ ప్లేస్లో తాగి బయకు వాళ్ళు ఉన్నారు అటువంటి పబ్లిక్ ఓపెన్ డ్రింకింగ్ చేసేటువంటి వాళ్ళని కూడా క్యాచ్ చేసుకొని వాళ్ళని కోర్టు మీద హాజరుపరుస్తున్నాం ఈ రోడ్ యాక్సిడెంట్స్ ఖచ్చితంగా మనందరూ సహకారంతో ప్రజలందరూ సహకారంతో తగ్గించగలమని తెలియజేస్తున్నాం అలాగే ముఖ్యంగా ఈ ట్రిపుల్ రైడర్స్ కానీ డ్రంకింగ్ చేసి డ్రైవ్ చేస్తుంటారు ఇటువంటి విషయాలు ఎవరైనా పబ్లిక్ తెలిసినట్టయితే మాకు